Hello Anantapur, welcome back to my channel. All of you good morning friends. ఈ వీడియో ద్వారా అనంతపురం టొమాటో మార్కెట్ యొక్క ప్రైజెస్ ఇన్ఫర్మేషన్ తెలియజేస్తున్నానండి. అండ్ నేను తెలియచేసే ప్రైజెస్ వచ్చేసి ఇప్పటి వరకు జరిగిన ఆక్షన్ ప్రకారం టమోటా ధరల ఇన్ఫర్మేషన్. అండ్ ఒక్కొక్క మండీలో ఒక్కొక్క సూపర్ టాప్ అనేది వెళ్తుందండి. అండ్ అన్ని మండీల్లోనూ నేను చెప్పిన టాప్ రేట్లే వెళ్ళవు. సో ఫోర్ హండ్రెడ్ నుంచి ఫైవ్ హండ్రెడ్ వరకు సూపర్ టాప్లు అనేది పడుతుందన్నమాట. అంటే ఒక మండీలో నాలుగు వందలు, ఇంకొక మండీలో నాలుగు వందల ఇరవై, ఇంకొక మండీలో నాలుగు వందల నలభై. ఇవి సూపర్ టాప్లు. అంటే ఒకటి రెండు లాట్లు మాత్రమే పడతాయి. ప్రతి ఒక్క ఫార్మర్కి ఈ సూపర్ టాప్లు అందవండి. అండ్ ఈరోజు సూపర్ టాప్లు వచ్చేసి నాలుగు వందల రూపాయల నుంచి ఐదు వందల రూపాయల వరకు ఒక్కొక్క మండీలో ఒక్కొక్క సూపర్ టాప్. యావరేజ్ ప్రైజెస్ ఇన్ఫర్మేషన్కి వస్తే కనుక నూట యాభై రూపాయల నుంచి రెండు వందలు, రెండు వందల యాభై, మూడు వందలు, మూడు వందల యాభై, నాలుగు వందలు. సో ఇవన్నీ కూడా యావరేజ్ ప్రైజెస్ ప్రతి ఒక్క ఫార్మర్కి అందుతున్నటువంటి టమోటా ధరలు అనమాట. అండ్ ఒక్కొక్క మండిలో ఒక్కొక్క సూపర్ టాప్ అనేది అందరికీ అందడం లేదు. సో ఫార్మర్స్ అన్న వాళ్ళు ఇది గమనించగలరు. అండ్ యాభై రూపాయలు, డెబ్బై రూపాయలు, ఎనభై రూపాయలు వెళ్తున్నటువంటి టమోటాలు కూడా ఉన్నాయి. ఇది కూడా గమనించగలరు. ఎందుకు అంటే క్వాలిటీని బట్టి ప్రైజెస్ ఉన్నాయండి. Third quality and second quality, first quality, top quality. So ఇలా క్వాలిటీ వైజ్ టమోటా ధరలు ఉన్నాయన్నమాట. అందరికీ ఈరోజు అందినటువంటి average prices one fifty to four hundred rupees. Super top వచ్చేసి four hundred to five hundred rupees. So ఇదండి ఇన్ఫర్మేషన్. అండ్ మీకు ఈ ఇన్ఫర్మేషన్ యూజ్ అయితే ప్లీజ్ లైక్ చేయండి. అండ్ డైలీ అప్డేట్ కోసం సబ్స్క్రైబ్ చేయండి మన ఛానల్ని. Thank you for watching this video.